ఇన్ని బళ్ళ ఇన్ని బళ్ళలో ఒకటి తక్కువైంది ఏంటనుకుంటున్నారా? ఒక్క సైకిల్ ఒకటి తక్కువైందండి. కుటుంబాలు కుటుంబాలే మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా వనభోజనాలు పెట్టుకుంటున్నారు. వీళ్ళందరినీ చూస్తే నేను ఎప్పుడు వెళ్తానా అనేసి అనిపించింది. నాకు వెళ్ళే అదృష్టం లేదా, ఇంక ఈ నెలలో అసలు వెళ్ళలేనేమో అని అనుకున్నాను. అసలు కార్తీక మాసం వనభోజనాలు పెట్టుకున్నారంటే కుటుంబాలతోనే పెట్టుకుంటారండి. అందరూ సరదాగా సంతోషంగా కలిసి పెట్టుకునేదే ఈ కార్తీక మాస భోజనాలు.
ఇలా
ఇలాంటప్పుడే చుట్టుపక్కల ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, కుటుంబాలతో పాటు అందరూ కలిపి సరదాగా ఆడుతూ పాడుతూ అన్ని వన వనభోజనాలు పెట్టుకుంటూ సంతోషంగా అయితే గడుపుతాము. ఈ రోజు ఉదయాన్నే పాడ్యమి దీపాలు వెలిగిస్తూ అనుకున్నాను, నేను ఈ నెల కార్తీక మాసంలో కనీసం ఒక్క రోజైనా సరే ఉసిరి చెట్టు కింద భోజనం చేయలేదు అనేసి అనుకున్నాను. పాడ్యమి దీపాలు వెలిగించేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుని బాబాగారి గుడిలోకి అయితే వెళ్ళి వచ్చాను. వచ్చి పిల్లలకి క్యారేజ్ అది చేసి బాక్స్ అది పెట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఏరియాలో ఉంటున్న వాళ్ళు కొంతమంది గుడికి వెళ్తున్నామమ్మ వస్తావా అని అడిగారు.
అప్పుడు
అనిపించింది నాకు, ఆ అమ్మవారే సాక్షాత్తు నన్ను వనభోజనాలు చేయలేదు కదా అని ఉదయాన్నే బాధపడ్డాను. ఈ లోపు నాకైతే ఈ పిలుపు వచ్చిందని చెప్పి సంతోషపడ్డాను. ఈ విషయం చెప్పండి, కార్తీక మాసంలో మాకు ప్రతి సంవత్సరం కూడా హరిదాస్ గారు అయితే వస్తారు. మరి మీకు వస్తారా?
కార్తీక మాసం.
కామెంట్ అయితే చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.